కావలి మండలం చెన్నాయిపాలెంలో సచివాలయం వద్ద భూసేకరణపై గ్రామసభ జరిగింది. జిల్లా joint collector Mogili Venkateswarlu, moratorium board deputy collector Rajasekhar, Kavali మండల తహసీల్దార్ శ్రావణ్ కుమార్ హాజరయ్యారు. భూసేకరణ విధి విధానాలను వివరించారు. గ్రామస్తుల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. చెన్నాయపాలెం, పెద్దపట్టపుపాలెం గ్రామాల నుంచి ప్రతినిధులుగా మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, మాజీ ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ తదితరులు మాట్లాడారు. భూములిస్తే మా జీవనాధారం ఏంటని ప్రశ్నించారు. ఏదొక కంపెనీ వచ్చి ఇటువైపు తిరగకుండా కూడా చేస్తారని, ఇక్కడ భయాందోళనతో బతకాల్సి వస్తుందన్నారు. వ్యవసాయం, పాడి, చేపల వేటపై జీవిస్తూ మా పిల్లల్ని చదివించుకుంటున్నామని, ఇప్పుడు తక్కువ ప్యాకేజీకి పొలాలిస్తే మా భవిష్యత్తుకు గ్యారంటీ ఏంటో కూడా స్పష్టం చేయాలని కోరారు. అధికారులు ప్రకటిస్తున్న ప్యాకేజీకి ఒప్పుకోమని తేల్చి చెప్పారు. జిల్లా joint collector Mogili Venkateswarlu, moratorium board deputy collector రాజశేఖర్లు మాట్లాడుతూ అన్ని విధాలుగా పరిశీలించి ఎకరాకు 20 లక్షల రూపాయల ప్యాకేజీ ఇచ్చేలా నిర్ణయించినట్లు తెలిపారు. ఏది ఏమైనా గ్రామస్తుల అభిప్రాయాలను నమోదు చేశామని, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతామని వారు తెలిపారు. సీఐలు గిరిబాబు, ఫిరోజ్, పాపారావు, ఎస్ఐ బాజీబాబులు గ్రామసభ వద్దకు చేరుకుని ఎలాంటి ఘటనలు జరగకుండా ముందస్తు బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఒక అరెకరా ఉంది మాకు. అరెకరా ఏం చేసామో, ఏ ఊరు పోయి కొనుక్కోవాలా?
నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి. గోడ ఎట్ట కట్టాలా ఈ మొత్తం పొలానికి ఊరు పక్కన నెట్టి గోడ కట్టేస్తారు. గోడ కట్టినప్పుడు వీళ్ళుండి ఏం వద్దనిటాను సార్. ఇక్కడ గొర్రె బాటాన్ని లేదు, బర్రె బాటాన్ని లేదు, మొత్తం గేటు పెడతాడు. మేం పోవాలన్నా కానీ మూలంపేట అవతల కూడా సర్వే నెంబర్ ఉంది. మేం పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి. ఎందుకంటే కిష్టాపట్నం ఒక్కసారి వీళ్ళు వెళితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మత్స్యకార గ్రామం పల్లి కాపులు ఉన్నారు. ఆ గుమ్మడి దెబ్బ ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపల పంపిస్తారు. ఒకవేళ మనకు అమ్మాయిని ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చుకోవాలి. ఒకవేళ మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు. ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు రౌండ్ ఉంది. మాకు మీరు వీళ్ళకి ఏమనుకుంటున్నారంటే ఒక 50 లక్షలు ఒక 50 లక్షలు వస్తుంది అనుకుంటున్నారు. మీరు చెప్పిన మా వాల్యుయేషన్ ప్రకారం మీరు వచ్చేది కేవలం 12 లక్షలు, కాకపోతే అన్ని కలిపి 20 లక్షలు వస్తుందని చెప్తున్నారు.
మేము ఆల్రెడీగా మీకు అన్ని విషయాలు కూడా తెలియపరుస్తున్నాము. రెండుసార్లు మీటింగ్ జరిగినప్పుడైనా ఫస్ట్ ముందు ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారికైనా మా విషయాలు గ్రామం తరఫున కూడా అందరూ రెండు పంచాయతీలు మాట్లాడుకుని విషయం ముందున్న కలెక్టర్ గారికి చెప్పున్నాము. మళ్ళీ ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు కూడా 2 సార్లు విన్నవించుకున్నాం. యాక్చువల్ గా మా గ్రామం రెండు పంచాయతీలు కూడా మాట్లాడుకునేది ఏంటంటే పొలం ఇచ్చిన తర్వాత మనం ఏ విధంగా బతకాలి, మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. దాంట్లో వచ్చే వనరులు ఏంది, దానివల్ల ఎంతమంది బతుకుతున్నాం, కింద స్థాయి నుంచి కూలోళ్ళు దాని నుంచి మొత్తం ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, ఒక ఎకరాకి లక్ష 1,20,000 వస్తుంది. దాని మీద మేము మా పిల్లగాళ్ళని బతికించుకుంటూ మా జీవనాధారం చేస్తున్నాము. ఈ రోజు కొత్తగా కంపెనీలు వచ్చి మా ఇచ్చేది అనేది ఏమీ లేదని మేము చెప్పాము.
మీ యొక్క అభిప్రాయాలు తెలియపరిచారు. అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా కలెక్టర్ గారికి, గవర్నమెంట్ వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మెయిన్ R&R, ఉపాధి, క్యాటిల్ ఎక్కడ మేపుకోవాలి, మేత ఎలా అన్నది కొన్ని అడిగి ఉన్నారు జిఐ అనేది ఇవే. అవన్నీ కూడా వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. ఆల్టర్నేట్ ఏంటి అనేది, ఆదాయ మార్గాలు ఏమిటి అనేది మనకి BC corporation, SC corporation, ST corporation, minority corporation రకరకాలు ఉన్నాయి. వాటి ద్వారా మనం ఏం సహాయం చేయగలమో అవన్నీ కూడా మీకు అందించడానికి యంత్రాంగం కృషి చేస్తుంది. తర్వాత మన రైతులు కోరినట్టుగా గతంలో గౌరవ మన జేసీ గారు గత మీటింగ్లో 20 లక్షలు నిర్ణయించడం జరిగింది, ఎకరాకు 20 లక్షలు చొప్పున అని గత మీటింగులో. ఆ రోజు మన పెద్దలంతా కూడా మా గ్రామానికి రండి, ఒకసారి రైతులతో కూడా అందరితో చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అంటే ఆ ఉద్దేశంతో జేసీ గారు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీ అభిప్రాయాలను కూడా వెలిబుచ్చడం జరిగింది. అవన్నీ కూడా వారు నమోదు చేసుకోవడం జరిగింది. ఇప్పుడున్న మన పరిస్థితుల దృష్ట్యా ఆల్రెడీ 20 లక్షలు సార్ అనౌన్స్ చేసి ఉన్నారు కాబట్టి అది కూడా దాదాపు 40% ఎన్హాన్స్, అంటే యాక్చువల్ గా రావాల్సిన దానికంటే కూడా 40% పెంచి అది 20 లక్షలు అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా అభిప్రాయాలు ఉంటే ఇంకా సార్ అన్ని కూడా విని ఉన్నారు కాబట్టి ఇంకా ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి, పెద్దల దృష్టికి తీసుకెళ్లి వారితో చర్చించి తదుపరి ఫైనల్ డెసిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికైతే సార్ అనౌన్స్ చేసిన 20 లక్షలు మీ అందరికీ తెలియజేయడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.